ఇప్పుడైతే మనం Maredumilliలో ఉన్నాం. Maredumilliలో చూసారు కదా, నా వెనకాలంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ ఏరియా అంతా కూడా చూస్తుంటే ఓన్లీ ఇక్కడ పర్యాటకులు తప్ప ఇంకెవరు లేరు. ఇక్కడ బొంగులో చికెను, ఈ వెదరు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం maredumilli వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ సందర్శకులు అయితే ఎక్కువగా ఉన్నారు బాగా. చూడండి నా వెనకాల. మీకు వ్యూ పాయింట్ కూడా చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. ఒకసారి వ్యూ పాయింట్కి దారివ్వండి, కొంచెం వ్యూ పాయింట్కి దారివ్వండి, కొంచెం జరగండి మీరు.
ఎవడు జరుగుతాడు?
చూసారు కదా నా వెనకాల నాదంతా వీడియో వ్యూ పాయింట్ అనమాట.
కాదు, మళ్ళీ జనాలు పెరిగిపోతున్నారు.
చూసారు కదా maredumilli వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి చూస్తే చాలా ఒక అద్భుతంగా ఉందన్నమాట ఇదంతా కూడా.
ఇంట్రెస్టింగ్.
ఫొటోస్ తీసుకోవడానికి ఇక్కడ చాలా బాగుంది. రమేష్ చూసారు కదా ఇప్పటి వరకు maredumilli అంతా కూడా maredumilli నుంచి వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. వ్యూ పాయింట్ నుంచి మనం మళ్ళీ బ్యాక్ అవుతాం. ఇక్కడ ఎందుకంటే కొన్ని జలపాతాలు అయితే మనకి క్లోజింగ్లో ఉన్నాయి కొంచెం వర్షం కారణంగా. ఆ జలపాతాలను అయితే మీకు చూపించలేను, కానీ మిగతా ఏరియాస్ అన్ని కూడా మీకు చూపించాను. చూసారు కదా మా మా బ్యాచ్ వాళ్ళు ఫుల్ జోష్తో ఉన్నారనమాట. కాకపోతే మనకి వాటర్ ఫాల్ లేకపోవడం కొంచెం నిరాశను కలిగించింది. కానీ
ఎలా తిప్పు
రంప ఉంది కదా, రంపకి వెళ్తాం మేము.
రంప కెమెరా ఎలా తిప్పు మాకెళ్ళిపోతాను.
కవర్ నెక్స్ట్ రంపాని కవర్ చేయబోతుంది.
రండి సార్ రండి.
ఫైనల్గా రంపకి వెళ్ళి మనం అక్కడైతే స్నానాలు చేద్దాం అనుకుంటున్నాం. ఈలోపు రండి సార్, రండి రండి మీకోసం. రామ్మా, ఆ వ్యూ పాయింట్లో ఈ గొడుగు బాగుంటుంది, గొడుగే చెప్తా. చూసారు కదా
మీరు దిగినాక
రమేష్ అయితే ఈ గొడుగు తెచ్చుకున్నాడు, వర్షం వస్తుంది కదని చెప్పేసి. కాకపోతే వర్షం లేదు కానీ సూపర్.
లేదు.
అలా అలా పెట్టు.
ఇదే వాళ్ళకెందుకు చిరాకు? నీకా మాకా గొడుగు?
గొడుగు అయితే చాలా బాగుంది. వర్షం వస్తే ఇంకా బాగుండు మరి. ఇలా బాగుంది. వ్యూ పాయింట్ దగ్గర ఇలా గొడుగుతో <laughs> వ్యూ వాడతలేదు.
గొడుగు పట్టలేదు.
ఓకే,
స్వామి ఏం జరుగుతుంది ఇక్కడ? షూట్ జరుగుతుంది.
షూట్ చేస్తాడు, పట్టుకోమ్మా. వ్యూ పాయింట్ చూసేసిన తర్వాత మేమైతే ఫోటోషూట్ కోసం ఒక చోట ఆగామన్నమాట. ఇక్కడ ఫోటోషూట్ కూడా చాలా మన వాళ్ళందరూ చాలా బాగా చేసుకున్నారు, బాగుంది వ్యూ అయితే.
ఇంకా ఒకసారి కెమెరా ఒకసారి అడిగి ఎవరో ఒకళ్ళు ముందు వెళ్ళిపోండి, అందరూ పర్యటన వస్తాం.
చాలా మంచి వాతావరణంలో ఉన్నాం ఇప్పుడైతే.
ఒకసారి అందరూ ఆగండి సార్, పర్యటన వెళ్దాం.
చాలా చల్లగా ఉంది ఇక్కడ. మీరు కూడా సార్ సార్ చెప్పండి.
సార్ ఎన్డీపీ గారు ఒకసారి అందరూ పర్యటన వెళ్దాం సార్.
రండి ఒకసారి.
ఇందాక మళ్ళీ ఇందాక గొడుగు అడిగారు కదా, గొడుగు కోసం వచ్చాను.
ఫోటో తీయమని ఒకసారి. నీ గొడుగు కోసం వచ్చారు ఇక్కడికి.
గొడుగు బ్యాచ్ వచ్చి గొడుగు ఎక్కువైపోయింది ఫ్యాన్స్.
చూసారు కదా, మేము తెచ్చిన గొడుగుకి ఫ్యాన్స్ ఉన్నారు, దాని వెనకాల వస్తున్నారు వాళ్ళు కూడా. ఇంకా అయితే ఈ ప్లేస్ గురించి వర్ణించలేము అనమాట, అంత బాగుంది. మీరు maredumilli వచ్చినప్పుడు ఇలాగ స్టెప్ బై స్టెప్ ఆగుతూ ఎంజాయ్ చేయండి, అంతే తప్ప వచ్చాము వెళ్ళిపోయినట్టు కాదు. రమేష్ వెళ్ళరా రమేష్ చెప్పు, నువ్వు వస్తుంటావు కదా.
నేను చెప్పాను అనుకోండి, నాకు రాదండి స్పీచ్, నాకు నేను అలా మాట్లాడలేను నేను.
అదే ఏటమ్మా బాగా ఎంజాయ్, ఎప్పుడు వచ్చావు ఎంజాయ్ చేస్తావు అని చెప్పు. ఇందాక బొంగు తీసుకున్నాం కదా,
చల్లారిపోయి ఉంటాయి.
చికెన్ అయితే దీంట్లో వేసుకుని
పట్టుకో, కింద పట్టుకో.
పట్టుకున్నాం, వేసండి.
చూసారు కదా, ఇందాక వాటర్ చాలా తీసాడు కానీ మళ్ళీ వాటర్
మొత్తం దాంట్లో కొంచెం
అంజీ
వస్తుంది.
రా ఒకసారి. షర్ట్ కూడా ఆడాడు లోపల. ఎంతది?
Half KG 250
250
అయిపోయిందా?
అయిపోయింది. తొందరగా కాలా సో పట్టుకెళ్తాం ఇంటికి.
ఇంకో బొంగు, ఇంకో బొంగు. ఈ ప్లేట్ ఒకటి పెట్టుకోండి.
నువ్వు తీస్తే వచ్చేస్తాయి.
బొంగు చికెన్ అనమాట, ఇక్కడ ఫేమస్ maredumilliలో. చాలా వేడిగా ఉంది, చాలా స్పైసీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు ట్రై చేయండి. ఎలా ఉంది?
చాలా బాగుంది.
మా చదువు కూడా బాగా నచ్చింది. చెప్పు.
చాలా బాగుంది సార్. ఎప్పుడు కూడా ఇలాంటి బొంగులో చికెన్ నేను ఎప్పుడు తినలేదు. కానీ maredumilli వచ్చిన తర్వాత తినడం వల్ల
బొంగులో చికెన్
ఈసారి కాకి పట్టుకెళ్దాం చూస్తున్నాను.
చాలా అద్భుతంగా ఉంది సార్.
ఎప్పుడు తినలేదంట మావాడు, ఇప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు.
కాకి పట్టుకెళ్దాం చూస్తున్నాడు.
హ్మ్.
ఏమైనా
నిమ్మకాయ పిండి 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 బాగుంటుంది.
పిండి బాగుంటుంది,
ఇలా నిమ్మకాయ పిండుకుని
రసం లేదు అందులో, పచ్చికాయ ఇది.
రసం రేట్లేదు ఇందులో,
తింటే
ఇందులో ఉంటుందా?
ఉల్లిపాయ ఇలాగా
అన్నిట్లో అన్నిట్లో వద్దు, అన్నిట్లో వద్దు.
ఉల్లిపాయలు ఏంటి ఇలాగా.
అమ్మాయి యాక్చువల్గా శాఖ తిన్నామని నప్పండి పడి
రమేష్, కిషోర్ ఎలా ఉందమ్మా?
ఆ కింద ప్లేట్ తీయండి.
ఎలా ఉంది చికెన్?
వేసే దాంట్లోనే, దీంట్లో పిండిలా, ఇది పిండిలా
కారంగా ఉంది. మరి నిమ్మకాయ పిండాడు కదా సార్.
ఈ చికెన్ ఎలా ఉందో బొంగులో చికెన్ మా ఇంటి పేరు అడుగుదాం. సార్
బొంగులో చికెన్ అనకూడదు, బ్యాంబూ చికెన్.
అద్దిరింది.
బాగుందా సార్?
బొంగులో చికెన్ కాదు, బ్యాంబూ చికెన్.
న్యాచురల్గా సూపర్గా చక్కని టేస్టు, పల్లెటూరు టేస్టు.
మనిషి అంటున్నాడు బొంగులో చికెన్ అంటే
బ్యాంబూ చికెన్ అదిరింది.
ఇప్పుడే సార్ తిన్నాం, ముందే తినేవారా?
అంతకుముందు కూడా తిన్నాను, బ్యాంబూ చికెన్ గురించి తెలుసు.
కానీ ఇప్పుడు లైవ్ తిన్నా.
ఎక్సలెంట్.
సో maredumilliలో చూసారు కదా, ఇది స్పెషల్ అనమాట.
నేను సిగ్నల్ పోయింది
ఇక్కడ బొంగులో చికెన్ కాలిపోతుంది ఇదంతా కూడా. బొంగులో చికెన్, అదేవిధంగా బ్యాంబో చికెన్, అదేవిధంగా మనకి ఆ బిర్యానీ కూడా అమ్ముతారు.
ఉదయం అంట చేశారా పోను
సార్ కొంచెం అలా చూపించండి సార్, నా మీదే కాకుండా.
మీరు చేశారా అంట.
చూసారు కదా, పట్టకారుతో తీస్తున్నారు దాన్ని, మనకి పట్టుకోవడానికి ఇవన్నీ కాలిపోతున్నాయి అనమాట. వేడిగా ఉన్నాయి బాగా. వేడిగా ఏం లేవు,
ఇంకా మీకు వచ్చా
కాలుతుందా? ఓకే, చూసారు కదా పొట్ట ఎలా ఉంటుంది. దీన్ని వెదురు బొంగులు ఎలా తీసుకుని దీని నిండా బిర్యానీ పెట్టి మనకి సర్వ్ చేస్తున్నారు.
దాన్ని ఎలా కట్ చేస్తారు
ఇది ఒకటి
రావాలక్క అని అడిగితే రావాలని అన్నది అంతే
350 రూపాయలు, ఇద్దరికి వస్తుందంట బిర్యానీ. చూడండి ఖాళీ అయిపోయింది అనమాట ఇది.
చెప్పాను.
చికెన్ ఏమో అర కేజీ 250 అంట. మనమైతే ఈ పెద్ద ఎక్కువ తినం కాబట్టి ఒక 5 బిర్యానీలోని ఒక వాటర్ మళ్ళీ వాటర్
అన్న? మళ్ళీ వాడరు కదా వీటిని.
సరిగ్గా బాగున్నది.
తినేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఒక ఆదివారం నాడు స్టాఫ్ మొత్తం 15 మంది కలిసి ఒక ట్రావెలర్ పెట్టుకుని maredumilli అయితే బయలుదేరాం. మేము ఎక్కడికి బయలుదేరినా ఇలా కొబ్బరికాయ కొట్టి దేవుని ప్రార్థిస్తాం. ఇక మాకు ఎక్కడికి వెళ్ళినా తిరిగి ఉండదన్నమాట. ఈయన పేరు రామకృష్ణ, సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. తర్వాత శివ జూనియర్ అసిస్టెంట్, ఆనంద్ కొంచెం ఫోజ్ ఎక్కువ బిల్డప్ ఇస్తూ ఉంటాడు. తర్వాత కిషోర్ సైలెంట్ కిల్లర్ అనమాట. తర్వాత ప్రసాద్ రికార్డ్ అసిస్టెంట్. ఈ అబ్బాయి కొత్తగా జాయిన్ అయ్యాడు, తేజేష్. ఈ టూర్ ప్లాన్కి మూలకారకులు ఈయన మా ఎన్టీపీ గారు. ఈయన కిషోర్ గారు సీనియర్ అసిస్టెంట్. ఈ టూర్ ప్లాన్కి మొత్తం ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం తినాలి, మొత్తం ఫైనాన్స్ అంతా ఈయన చూసుకుంటారనమాట. ఇక ఈ maredumilli టూర్ అయితే చాలా బాగా జరిగింది. మేము మంచి వెదర్లో వెళ్ళాం. ఒక పక్కన వర్షం పడుతుంది, వెదర్ చాలా బాగుంది, చల్లగా ఉంది.
ముందైతే కార్లో వెళ్దాం అనుకున్నాం, కానీ అందరూ కలిసి ఒకే చోట ఉండాలని ఇలా టెంపోలో బయలుదేరాం.
తుని నుంచి బయలుదేరి ఒక 10 కిలోమీటర్స్ వచ్చాం. ఇక్కడ ఒక చిన్న టీ బ్రేక్ అనమాట. నేనైతే లెమన్ టీ చెప్పాను, ఉన్న వాళ్ళందరూ కాఫీలు ఇంకా టీలు ఇంకేం చెప్పారు బాయ్, అన్ని రకాలు తాగాం. తర్వాత టిఫిన్ కాగుతాం అనమాట. మంచి వెదర్, క్లైమేట్ అదిరిపోయింది. మీకు ముందు ముందు మంచి వీడియో నేనైతే పెడతాను, మీరు అందరూ వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మనం గోకవరం కొత్తపల్లిలో ఉన్నాం అనమాట. గోకవరం కొత్తపల్లిలో చూసారు కదా, సాంప్రదాయ రుచులు టిఫిన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ అంతా కూడా తినేసాం. ఇక్కడ నుంచి మనం బయలుదేరి రంపచోడవరం వెళ్తాం అనమాట.
నేను తిన్నాను, మీరు కూడా ట్రై చేయండి చెప్పండి.
అక్కడ లొకేషన్స్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను, మీరు వీడియో అయితే కంప్లీట్గా చూస్తూ ఉండండి. మాట్లాడాను.
ఈయన ఎంతలా తిన్నాడంటే ఒంటి నిండా కూడా పామేసుకున్నాడు రుచులు.
సబ్స్క్రైబ్.
పెద్ద పెద్ద చెట్లు, ఎటు చూసినా పచ్చదనం, మంచి వాతావరణం మధ్య ఈ టూర్ అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా ఇలాంటి వాతావరణం ఎంజాయ్ చేయాలంటే తప్పకుండా maredumilli అయితే వెళ్ళాలి. maredumilli వెళ్ళినప్పుడు ఆ వ్యూ పాయింట్, వాటర్ జలపాతాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ముందు ముందు మేము ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో మొత్తం కంప్లీట్గా మీకు చూపించాను. ఇక్కడ బొంగులో చికెన్, బిర్యానీలు కూడా తిన్నాం. చూస్తూ ఉండండి.
మొత్తానికి maredumilli వచ్చేసాం. maredumilliలో ఒక మనం ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడైతే చాలా రెస్టారెంట్లు ఉన్నాయి. ఇక్కడ బొంగులో చికెన్ చాలా ఫేమస్ అనమాట. బొంగులో చికెన్, అదేవిధంగా బిర్యానీ కూడా ఉన్నాయి. మిల్లో చూసారు కదా, ఇది స్పెషల్ అనమాట.
నేను సిగ్నల్ పోయింది.
ఇక్కడ బొంగులో చికెన్ కాలిపోతుంది ఇదంతా కూడా. బొంగులో చికెన్, అదేవిధంగా బ్యాంబో చికెన్, అదేవిధంగా మనకి ఆ బిర్యానీ కూడా అమ్ముతారు.
ఉదయం అంత చేశారా పోనీ?
సార్ కొంచెం అలా చూపించండి సార్, నా మీదే కాకుండా.
మీరు చేశారంట.
చూసారు కదా, పట్టకారుతో తీస్తున్నారు దాన్ని. మనకి పట్టుకోవడానికి ఇవన్నీ కాలిపోతున్నాయి అనమాట. వేడిగా ఉన్నాయి బాగా. వేడిగా ఏం లేవు.
ఇద్దరు వచ్చా
కాలుతుందా? ఓకే, చూసారు కదా గొట్టం ఎలా ఉంటుంది. దీన్ని వెదురు బొంగులు ఎలా తీసుకుని దీని నిండా బిర్యానీ పెట్టి మనకి సర్వ్ చేస్తున్నారు.
దాన్ని ఎలా కట్ చేస్తారు?
ఇది ఒకటి
రావాలక్క అని అడిగితే రావాలని అన్నాడు అంతే
350 రూపాయలు, ఇద్దరికి వస్తుందండి బిర్యానీ. చూడండి ఖాళీ అయిపోయింది అనమాట ఇది.
చెప్పాను.
చికెన్ ఏమో అర కేజీ 250 అంట. మనమైతే ఈ పెద్ద ఎక్కువ తినం కాబట్టి ఒక 5 బిర్యానీలోని ఒక వాటర్ మళ్ళీ వాటర్.
మళ్ళీ వాడరు కదా వీటిని.
ఇప్పుడు టేస్ట్ అయితే చేసేద్దాం, ఎలా ఉందో టేస్ట్ బిర్యానీ, బొంగులో బిర్యానీ. ఏంటంటే అది బొంగులో కాకుండా బ్యాంబో బిర్యానీ అనమాట.
బ్యాంబూ బిర్యానీ.
బ్యాంబో బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. పీస్ చూడండి ఎలా ఉంది, ఇలా చూపించాలి ఎలా ఉంది.
రైస్ అయితే పొడి పొడిగా ఉంది, టేస్ట్ చేద్దాం. బాగుంది.
అప్పుడు వాళ్ళిద్దరికీనమ్మా, అలాగా వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరికి కూడా.
చికెన్ కూడా తిందాం. సార్ ఎలా ఉంది సార్ బిర్యానీ?
ఓకే, బాగా వేడివేడిగా
అవునండి,
బ్యాంబూ బిర్యానీ వేడివేడిగా సర్వ్ చేశారు. బాగుంది, చాలా బాగుంది.
thank you sir.
3 4 5 Anand come on.
పా
పండు పండు పండు
ఊరేగే చిరుగాలి ఎక్కడికెళ్ళావే నిన్నెక్కడని ఎతకాలి నీ తోడు. లక్కీ లక్కీ ఎంతలు పోలక్కీ ఓ ఈ లోకంలోనే పుట్టడమే లక్కీ ఎంతే లక్కీ నీవు పెరిచరి పోడు ఆడు ఆడించు పాడు పాడించు.
ఈ వైకుంఠంలో వదలడమే లక్కీ.
వాన వాన వెల్లువాయే కొండ కోన తుల్లిపోయే చెలియ మనసులో చిలిపి
వాయే వాయే వాయ్ పోయే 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 నిన్నడు చిలిపి ఏదో ఏదో హాయి హాయి.
ఏదో హాయి. ఈ ఈ
వాయ కాదు కాదు యా
యా ఓహో
యమాందం
రోజుల్లో నేను యముడంత వాడు.
Come on Ramesh, come on come on Gajala.
గా సార్ గా వచ్చింది సార్. గా గా
అదిగో
గోదారిలా జల జల
జల జల జల
మీరు కానివ్వండి, మీరు అందుకున్నప్పుడు నేను
పారుతున్న గోదావరిలా.
కాకినాడ కాకినాడ కాజా కాజా ఏదో ఉంటుంది.
కోయిల పాట బాగుందా,
కొమ్మల సరి బాగుందా, నిమ్మల తోట బాగుందా,
దంచు దంచు బాగా దంచు
పాడండి, అందరూ పాడండి, గట్టిగా పాడండి.
బాగా దంచు. భయ్యా లైట్
లైట్ అయినా లైట్ అయ్యి
మేనత్త కూతురా
దంచవే మేనత్త
లా.
లాలి జో
Old song, old song sir ఇది.
గా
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 కానివ్వండి.
గా
మీరు అందుకోవాలన్నప్పుడు నేను అందుకున్నా, మీరు అందుకోండి మధ్యలో.
ఆ?
మా
పా.
ముద్దంటే చేదా మమ్మ ముద్ద
మాయా మా మాయా మారా బాబు మా.
ఏ అక్షరం? పా. అక్కడ పా అన్నారు.
ఆ?
ఆయన మా అంట.
మల్లెల వాన మల్లెల వాన మాదే.
మల్లెల వాన మదిలోన
నా
భగవాన్.
నా నా నా
నా
నా జన్మభూమి
భూమి భూమి
పాడండి, పూర్తిగా పాడినబ్బా, అందరూ పాడండి.
నువ్వు పాడరా, ఎక్కుతున్నావు కదా.
వచ్చిన
వచ్చిన పాట పూర్తిగా పాడచ్చు కదా, బొక్క పాడుతున్నారు పాట. అందరూ పాడండి, అందరూ పాడండి.
నిన్నే
పాడండి అందరూ.
వాయే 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 ఇనవా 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 ఏందే నీ గొడవ?
వాయే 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 ఇనవా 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 ఏందే నీ గొడవ? వా
వా
వాలి అంత నడక.
ఎందుకే తొందర తొందర?
ఆ?
రా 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 రమ్మంటున్నా, రై రై సిద్ధంటున్నా, రా నువ్వా నేనా సాగుతున్నా ఈ సమరంలోనా. దుమ్ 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 లేపేటైతే డాన్స్ డాన్స్ డాన్స్
దమ్ముంటే
మంచి పాట పాడు.
అంటే వాడేస్తే మళ్ళీ సాయనా
ముక్కాలా ముక్కాబులా లైలా ఓ లైలా చిక్కాబులా చిక్కాబులా లైలా ఓ లైలా లా.
వరహాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి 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 జగమేల.
మంచికొస్తావా?
రాజుగారికి ముద్దులు వచ్చే, రాణిగారికి ముద్దులు వచ్చే, ఈ ఇద్దరి పెళ్ళికి ఆనందం అతిథిగా వచ్చే.
ఆనందమే.
పెళ్లి కూతురు రాణిలా ఉంది,
ఉందా ఇంకెవరిలా ఉందా?
డమ్మారే డమ్మాడమ్మాడమ్మాడమ్మాడమ్. దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోయాడే, అన్నిట్లోని మునగాడే, తంత్ర మంత్రం చేస్తాడే. డా డా డా
గుల్ల మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. గుల్ల మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి,
రామచిలక
చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా మనసేదో ఆ రెంటిని కలిపింది. పొద్దున చిలకను చూడండి, ముదు ముద్దుగా ముచ్చటలాడండి. పొద్దున చిలకను చూడండి, ముదు ముద్దుగా ముచ్చటలాడండి. చివురులు మూటలు చిన్నారి కోయిల.
హై హై.
మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన చిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది.